బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా కారణంగా ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురిశాయి. ముఖ్యంగా విజయవాడలో కురిసిన కుంభవృష్టి కారణంగా నగరంలోని సగభాగం వరదల్లో చిక్కుకుంది. దీనికి తోడు బుడమేరు వాగు పొంగి పొర్లటంతో మరిన్ని కాలనీలు జలమయమయ్యాయి. దీంతో గత 4 రోజులుగా ప్రజలు వరదల్లోనే ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పటికే సీఎం 3 సార్లు, మంత్రులు నిత్యం వరద ప్రభావిత ప్రాంతాల్లో తిరుగుతూ ఉన్నారు. అయితే Deputy CM Pawan Kalyan వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించకపోవడంపై సోషల్ మీడియాలో దారుణంగా ట్రోల్స్ వస్తున్నాయి. గతంలో ఎక్కడ చిన్న సమస్య వచ్చినా వెంటనే అక్కడికి వెళ్లిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో ఉండి కూడా ఎందుకు రావటం లేదని ప్రశ్నిస్తున్నారు. కాగా ఈ ప్రశ్నలపై ఆయన స్పందించారు. ప్రకృతి వైపరీత్యం వల్ల జరిగిన ప్రాంతాల్లో పర్యటించి బాధితులకు అండగా ఉండాలని తాను చూస్తానని, కానీ తాను పర్యటనకు వెళ్తే తన అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున వస్తారని, ఈ క్రమంలో బాధితులకు తీవ్రమైన ఇబ్బందులు ఎదురవుతాయని, అలాగే నేను రావటం వల్ల సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడుతుందని ఆలోచించే ముందస్తుగానే తాను వరద ప్రాంతాలకు వెళ్లలేదని అన్నారు. నా పర్యటన ప్రజలకు సహాయపడేలా ఉండాలే తప్ప అదనపు భారం కాకూడదని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. అలాగే తాను రాలేదని కొందరు నిందలు వేస్తారు తప్ప వారు చేసేదేం లేదని పవన్ వైసీపీ నేతలను ఉద్దేశించి అన్నారు.